లహరి సత్య ఇద్దరు కూడా దండలు మార్చుకుంటూ ఉంటారు. ఇకప్పుడు నిశ్చితార్థం పూర్తవుతూ ఉండడంతో అనన్య ఎంతగానో అసూయ పడిపోతూ ఉంటుంది. వెంటనే అనన్య పక్కకు వెళ్ళి ప్రకాష్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అనన్య పక్కకు వెళ్ళి ఫోన్లో మాట్లాడడం ఇదంతా కూడా ఆనంద స్టేజ్ మీద నుండి గమనిస్తూనే ఉంటుంది. అనన్య పక్కకు వెళ్ళి ప్రకాష్కి ఫోన్ చేయడంతో అప్పుడు ప్రకాష్, అనన్య మనకు మనం అనుకున్నట్టుగానే ఎంగేజ్మెంట్ ఆగిపోయిందా, పోలీసులు వచ్చి ఆ మహేష్ గాడి డెడ్ బాడీని బయటకు తీశారా అని చెప్పి అంటూ ఉంటే, లేదు, ఆ శరణ్య ఎంతో తెలివిగా ఆలోచించి మన ప్లాన్ని తిప్పికొట్టింది. అక్కడ డెడ్ బాడీ దొరికింది కానీ అది మనిషిది కాదు కుక్కది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. నిశ్చితార్థం జరిగితే ఏంటి, ఇంకా పెళ్ళుంది కదా, పెళ్ళికి ముందే వాళ్లకు లహరి గురించి నిజం తెలిసేలాగా నేను చేస్తాను అని చెప్పి ప్రకాష్ అంటూ ఉంటాడు. మరో పక్క పంతులు గారు తాంబూలాలు మార్చుకోవాలని చెప్పి ఫ్రూట్స్ తీసుకురమ్మని వనజారావు గారికి చెప్తూ ఉంటే అప్పుడు శరణ్య నేను తీసుకువస్తానని చెప్పి వెళ్తూ ఉంటుంది. శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ ఊడిపోవడంతో అది గమనించిన దర్శన్, శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ ఊడిపోయాయి, ఎలాగైనా ఎవరూ చూడకుండా తనకి ఈ విషయం చెప్పాలనుకొని దర్శన్ శరణ్య వెనకాల కొంగు పట్టుకుని వెళ్తూ ఉంటే అక్కడున్న ఒక ఇద్దరు ఆడవాళ్ళు చూడవే పెళ్ళాం కొంగు పట్టుకుని ఎలా వెళ్తున్నాడో అని చెప్పి నవ్వుకుంటూ ఉంటారు. శరణ్య కూడా సిగ్గుపడుతూ నడుచుకుంటూ పక్కకు వెళ్తుంది. ఇకప్పుడు దర్శన్ ఒక్క నిమిషం ఆగు శరణ్య అని చెప్పి అంటూ ఉంటే, మీరు ఏ ఉద్దేశంతో నా వెనకాల వస్తున్నారో నాకు తెలుసు, కానీ అదంతా మనం ఇంటికి వెళ్ళిన తర్వాతే అని శరణ్య అంటూ ఉంటుంది. ఇక దాంతో ఒక్కసారి వెనక్కి తిరుగు అంటూ దర్శన్ శరణ్య బ్లౌజ్ థ్రెడ్స్ని కడతాడు. ఈ ఉద్దేశంతోనే ఇందాకటి నుండి నేను నీ వెనకాల వచ్చాను, మరే ఉద్దేశము లేదు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటే, నిజంగా ఈ ఉద్దేశమేనా అని చెప్పి శరణ్య అంటుంది. అవును నిజంగా అని చెప్పి దర్శన్ అంటాడు. ఇక దాంతో మా ఆయన బంగారం అని చెప్పి శరణ్య దర్శన్ని మెచ్చుకుంటుంది. దర్శన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడు శరణ్య ఒక నిమిషం ఆగండి, అదిగో అటు చూడండి అంటూ దర్శన్కి పక్కకి చూపిస్తూ ఉంటే అప్పుడు దర్శన్ పక్కకు తిరిగి చూపిస్తూ ఉంటాడు. అప్పుడు శరణ్య దర్శన్ బుగ్గ మీద ముద్దు పెట్టేసి అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. దాంతో దర్శన్ కూడా ఎంతగానో సిగ్గుపడిపోతూ ఉంటాడు. ఇక నిశ్చితార్థం పూర్తవడంతో అందరూ ఇంటికి వస్తారు. ఆనంద, మనం అనుకున్నట్టుగానే లహరి నిశ్చితార్థం ఎంతో గ్రాండ్గా జరిగింది. అందరూ కూడా లహరిని సత్యను చూడముచ్చటైన జంట అని మెచ్చుకున్నారు అని చెప్పి అంటూ ఉంటే, అవునక్క నాకు కూడా ఆనందంగా ఉంది అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇంతలో దర్శన్కి ఫోన్ వస్తుంది. ఏవో ఫైల్స్ సెండ్ చేయమని మేనేజర్ ఫోన్ చేయడంతో దర్శన్ నేను మెయిల్ చెక్ చేస్తాను అని చెప్పి గదిలోకి వచ్చి ల్యాప్టాప్ చెక్ చేస్తూ ఉంటాడు. ఇక ల్యాప్టాప్ సరిగ్గా పనిచేయక ఫైల్స్ అన్నీ కనిపించకపోవడంతో దర్శన్ ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి ఆనంద దర్శన్ ఇద్దరు కూడా వస్తారు. శరణ్య వాళ్ళిద్దరికీ కాఫీ తీసుకుని వస్తుంది. అత్తయ్య గారు కాఫీ తీసుకోండి, దర్శన్ గారు మీరు కూడా కాఫీ తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు నా మూడేమీ బాగోలేదు వద్దు అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య ల్యాప్టాప్ పైన ఏదైనా సరే అది పనిచేయడం లేదంటే అది మన మానసిక ప్రవర్తన బట్టి ఉంటుంది. ఇది నేను అత్తయ్య గారి శిక్షణలో నేర్చుకున్నాను అని చెప్పి అంటూ ఉంటే, అంటే ఏంటి నీ ఉద్దేశం, నాకు మానసిక ప్రవర్తన సరిగ్గా లేదంటున్నావా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. దాంతో శరణ్య, లేదండి మీరు టెన్షన్లో ఉన్నారు, అందుకే మీకు అలా అనిపిస్తుంది, కంప్యూటర్ కంటూ ఒక వర్క్ లోడ్ అని ఉంటుంది కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు దర్శన్ శరణ్యతో, ఏంటి నువ్వు మనుషుల్ని విశ్లేషించినట్టుగానే ల్యాప్టాప్ని కూడా విశ్లేషిస్తున్నావా అని చెప్పి అంటూ ఉంటాడు. ఒకసారి ఆ ల్యాప్టాప్ ఇలా ఇవ్వండి నేను చూస్తాను అని శరణ్య అంటూ ఉంటే అప్పుడు దర్శన్ దీని గురించి నీకేం తెలుసని శరణ్యతో అంటూ ఉంటాడు. దర్శన్ తను కూడా చదువుకున్న అమ్మాయే కదా, తనకు కూడా తెలిసే ఉంటుంది అని చెప్పి ఆనంద్ అంటూ ఉంటే సరే అని చెప్పి దర్శన్ ల్యాప్టాప్ని శరణ్య చేతిలో పెట్టి పక్కకు వెళ్ళి ఫోన్లో మాట్లాడుతూ ఉంటే కొంప తీసి ఇది ఇప్పుడు ఆ ల్యాప్టాప్ని రిపేర్ చేస్తుందా ఏంటి అని చెప్పి కాంచన అంటూ ఉంటుంది. దాని మొహం దానికేం తెలుసు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. కాంచన అనన్య ఇద్దరు కూడా అలా చూస్తూ ఉంటారు. శరణ్య క్షణాల్లో ఆ ల్యాప్టాప్ని రిపేర్ చేసేస్తుంది. ఇదిగోండి మీరు పోయాయన్న ఫైల్స్ అన్నీ కూడా ఇందులోనే ఉన్నాయి అని శరణ్య అంటూ ఉంటే ఇక దర్శన్ ఏం చేసావు, రీసెట్ చేసావా అని చెప్పి అంటూ ఉంటాడు. అవును అని శరణ్య అంటుంది. రీసెట్ చేస్తే ఫైల్స్ అన్నీ కూడా డిలీట్ అయిపోయి ఉంటాయి అని దర్శన్ అంటూ ఉంటాడు. ఒక్క ఫైల్ కూడా పోకుండానే ల్యాప్టాప్ రీసెట్ చేశాను అని శరణ్య అనగానే అప్పుడు Darshan, wow Saranya brilliant work, నువ్వు చాలా క్రియేటివ్గా ఆలోచించావు అని శరణ్యని మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు ఆనంద, అమ్మ శరణ్య, ఇల్లాలి చదువు ఇంటికి వెలుగని అంటారు, అటువంటి మాటలు ఈ సందర్భంలోనే బయటకు వస్తాయి అని చెప్పి శరణ్యని మెచ్చుకుంటుంది. దర్శన్ thanks a lot అంటూ శరణ్యకి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే మీరు నాకు thanks చెప్పడం ఏంటండి అని చెప్పి శరణ్య అంటూ ఉంటుంది. దర్శన్ అలా శరణ్యకు షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న అనన్యకు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత దర్శన్ మేనేజర్తో మాట్లాడడానికి పక్కకు వెళ్ళి ఇప్పుడే మీరు అడిగిన ఫైల్ సెండ్ చేస్తున్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఆనంద శరణ్య ఇద్దరు కూడా సంతోషంగా అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోతారు. అది దాని తెలివితేటలతో ల్యాప్టాప్ని బాగు చేస్తే నేను నా తెలివితేటలతో ఆ ల్యాప్టాప్ని చెడగొడతాను అని చెప్పి అనన్య ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే తనకు ఒక వాటర్ బాటిల్ కనిపిస్తుంది. పిచ్చిదానిలాగా నటిస్తూ ల్యాప్టాప్ మీద వాటర్ పారబోద్దామని చెప్పి దర్శన్ గదిలోకి వెళ్తూ ఉంటుంది. ల్యాప్టాప్ బెడ్ మీద పెట్టడంతో వాటర్ పోయడానికని అనన్య వెళ్తూ ఉంటే ఇదంతా గమనిస్తున్న శరణ్య ఆనంద ఇద్దరు కూడా అనన్య వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. అత్తయ్య గారు ఆ ల్యాప్టాప్ మీద నీళ్లు పోసి పాడు చేయడానికి వెళ్తున్నట్టుంది అని శరణ్య ఆనందతో చెప్తూ ఉంటే అప్పుడు ఆనంద నవ్వుతూ టేబుల్ మీద పెట్టున్న అరటి పళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. ఇక అందులో ఒక అరటి పండుని లోపల పండు తీసేసి తొక్కను దర్శన్ గదిలోకి విసిరేస్తుంది. అనన్య ఆ వాటర్ బాటిల్లో ఉన్న నీళ్లను ల్యాప్టాప్ మీద పోయడానికి వెళ్తూ వెళ్తూ ఆనంద విసిరేసిన అరటి తొక్క మీద కాలు వేయడంతో ఒక్కసారిగా ముందుకి పడిపోతుంది. ఇక దాంతో అనన్య ముక్కు పగిలి విలవిల్లాడిపోతూ లేచి నిలబడుతుంది. ఇక అప్పుడే కాంచన అక్కడికి వచ్చి, అమ్మి ఏమైందమ్మి అలా పడిపోయావేంటి అని అంటూ ఉంటే ఇక అనన్య ముక్కంతా కూడా ఎర్రగా అయిపోయి ఏడుస్తూ ఉంటే ఇక అనన్యను చూసి శరణ్య ఆనంద ఇద్దరు కూడా నవ్వుతూ ఉంటారు. మొత్తానికి ఆ విధంగా దర్శన్ ల్యాప్టాప్ చెడగొట్టాలన్న అనన్య ప్లాన్ అయితే తిప్పికొట్టి తనకి బుద్ధొచ్చేలాగా చేస్తుంది ఆనంద. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.